నిరంజన్ రెడ్డి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పుచ్చ లేచిపోద్ది, పుచ్చ లేచిపోద్ది అంటుంది. ఇక వార్నింగ్, డైరెక్ట్ వార్నింగ్ ఇస్తుంది. కవితకి ఎట్లుంటుంది అనుకున్నావు ఇక ఫేస్ టు ఫేస్, ఏ దాపరికాలు అవన్నీ ఏముండవు ఇక అనేస్తుంది డైరెక్ట్ గా. నిన్న కూడా అన్నది కదా, హరీష్ రావుని కేటీఆర్ కూడా అన్నది, అరే ఎవరెవరో లిటి లిటిపుట్టుగా మాట్లాడిపిస్తున్నావు, డైరెక్ట్ మీరు మాట్లాడితే మీకు దమ్ముంటే ధైర్యం ఉంటే హరీష్ రావు కేటీఆర్ మీరు కదా స్పందించాలి, మీరు కదా నాకు కౌంటర్ చేయాలి, మీరు మాట్లాడాలి. ఎవరో ఆ కార్యకర్తలతో అనామకులతో ముక్కు ముఖం తెలియడంతో ప్రెస్ మీట్లు పెట్టిస్తున్నారు, నన్ను తిట్టిస్తున్నారు అని చెప్పి అట్లా కూడా వాళ్ళ మీద సీరియస్ అయింది. సరే ఈ ముచ్చట చూద్దాం, నిరంజన్ రెడ్డి ముచ్చట ఏదో చూస్తే, ఆ అంగడి స్థలాన్ని కబ్జా చేసిన నిరంజన్ మూడు ఫామ్ హౌజ్లు కట్టుకున్నాడు. ఆయన అవినీతి కప్పిపుచ్చిన హరీష్ రావు మీడియా ద్వారా పెద్దసారి దృష్టికి తీసుకెళ్తా. నిరంజన్ రెడ్డి కారణంగా వనపర్తి స్థానంలో బీఆర్ఎస్ ఇక ఎన్నటికీ గెలవదు కవిత అంటూ మనం చూస్తా ఉన్నాం. ఏ కవిత ఏమంటుందంటే, మా పెద్దసారి అయితే మంచోడు, మా అన్న కేటీఆర్ మంచోడు, మా నాయన మంచోడు, నేను కూడా మంచిదాన్నే, కానీ హరీష్ రావు మంచోడు కాదు దొంగ అంటుంది కవితక్క. అందరు మంచోళ్ళు, మేము అందరం మంచోళ్ళమే, కానీ ఆయన ఒక్కడే దొంగ, అందరినీ కప్పిపుచ్చిండు. నిన్న మొన్న పద్మా దేవేందర్ రెడ్డి కూడా మొత్తం ఆయన్నే మద్దతు, ఆయన్నే ఆమె వెనకేసుకొస్తుండు, ఆయన్ని సపోర్ట్ చేస్తున్నా అని చెప్పి మాట్లాడింది. ఇప్పుడే నిరంజన్ రెడ్డి నిరంజన్ రెడ్డి మీద మాట్లాడుతా ఉన్నది. ఇక మొత్తం కబ్జా కోరు, అడ్డంగా భూములు కబ్జా చేసిండు, అంగడి భూములను కబ్జా చేసిండు, ప్రభుత్వ భూములను కబ్జా చేసిండు. ఒక్కసారి ఎమ్మెల్యే అయితేనే రెండు రెండు మూడు ఫామ్ హౌస్లు కట్టుకున్నాడు అని చెప్పి మాట్లాడుతారు. నీకేం తక్కువ ఉన్నదాకా మరి? నీకు ఫామ్ హౌస్ లేవా? ఇందిరమ్మ ఇల్లు లేదా? నీకు నీకేం తక్కువైనా? ఇక దానికి కౌంటర్ గా నిరంజన్ నిరంజన్ రెడ్డి తక్కువ కూడా ఆయన ఏమంటాడు చూద్దాం. ఇక అడ్డంగా బుక్ అయి జైలుకైనా లిక్కర్ రాని గత ఎన్నికల్లో ప్రజల ముందు మాకు తలవంపులు, ఎవరి వైపు కోసం ఈ ఆరోపణలు చేతనైతే నిరూపించాలి. కవితకు సభ్యత సంస్కారం లేవు, సభ్యతా సంస్కారం లేవు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అంటూ మనం చూస్తా ఉన్నాం. ఇక నిరంజన్ రెడ్డి ఏమంటున్నా అంటే, అమ్మా నువ్వు ఇన్ని నీతులు చెప్తున్నావు అమ్మా, నువ్వు అడ్డంగా దొరికినావు, లిక్కర్ రానివు నువ్వు, సారా రానివు నువ్వు, సారా మేము లిక్కర్ కేసులో జైలుకి పోయి వచ్చినావు, నువ్వు నువ్వు మాట్లాడేది, నువ్వు నీతులు చెప్తున్నావా అని చెప్పి నిరంజన్ రెడ్డి మాట్లాడుతా ఉన్నాడు. మేము తండాలకు పోతే మా నియోజకవర్గంలో తిరిగితే మమ్మల్ని అడుగుతా ఉన్నారు, అయ్యా మేము మీ కవితనేమో మీ సారు బిడ్డనేమో సారంతనేమో తప్పులేదు, కానీ మేము సారంత తప్పు వచ్చిందని చెప్పి మమ్మల్ని అడుగుతున్నారు, మా ముఖం ఏడబెట్టుకోవాలి అని చెప్పి నిరంజన్ రెడ్డి అంటా ఉన్నాడు. ఇక్కడ ఇక్కడ విషయం ఏంటంటే, ఇక్కడ కవిత ఏం చేస్తా ఉన్నా అంటే మెయిన్ కేటీఆర్ మన టార్గెట్, మెయిన్ టార్గెట్ హరీష్ రావు కనిపిస్తా ఉన్నాడు. కవిత ఏ స్టేట్మెంట్ ఇచ్చినా ఏం మాట్లాడినా కానీ సూటిగా దాన్ని హరీష్ రావు మీదకి మాత్రం బాగా విడుస్తా ఉన్నది. సో హరీష్ రావుని ఆ ఎందుకు టార్గెట్ చేస్తా ఉంది, హరీష్ రావుని టార్గెట్ చేసిన అవసరం ఏమొచ్చింది కవితకు అనేది చాలా మంది రాజకీయ వర్గాలు చర్చించుకుంటా ఉన్నారు. ఇక్కడ ఒకటే ఒక విషయం ఏంటంటే, ఆ మన ఆయన మంచోడే కానీ హరీష్ రావు వల్లనే పార్టీ ఓడిపోయింది, హరీష్ రావు వల్ల మాకు కాళేశ్వరం కాళేశ్వరం అనేది మొత్తం చేసింది కూడా హరీష్ రావే కానీ అది మన ఆయన మీదకి వచ్చింది అని చెప్పి కవిత మాట్లాడుతుంది. ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ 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 కవిత చేసే ఆరోపణలు ఎట్లున్నాయంటే, మా కుటుంబం సేఫ్ గా ఉన్న మేము, మా కేసీఆర్ కేటీఆర్ నేను మేమంతా కూడా ఆ ఏమంటారు శుద్ధపూసలం, సత్యహరిశ్చంద్రులం, మేము మంచోళ్ళం. కానీ ఇంకా హరీష్ రావు ఒక్కడే దొంగ, ఆయన ఒక్కడే అన్ని అవినీతి చేసిండు, మొత్తం కూడా తెలంగాణ దోసుకున్నాడు అని చెప్పి కవితక చెప్తా ఉంది. అక్క మీరు అందరు దొంగలే అక్క. మీరు మీకు మీకు ఏంటంటే ఆస్తుల కాడ పంచాయతీ వచ్చి, పార్టీ కాడ పంచాయతీ వచ్చి ఇక నేను బయటికి వెళ్ళగొడితే ఇక నువ్వు దిక్కులేక ఇక నువ్వు ఇట్లా ఆరోపణ చేస్తున్నావు. అందరూ స్పష్టంగా అర్థమైతేనే ఉంది కదా ఈ ముచ్చట్లు ఏందో, ఈ కథలు ఏందో, ఇవన్నీ ఏందో. తెలంగాణ ప్రజలు ఏం అమాయకులు కాదు కదా.